హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి two types of snacks recipes చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ వచ్చేసేసి క్యాబేజీతో. క్యాబేజీ అంటే చాలామంది ఇష్టపడరు కదా, ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా ఇష్టపడరో చూసేద్దాం. ఎంత బాగంటే అంత బాగా, ఎంత ఇష్టంగా అంటే అంత ఇష్టంగా తినేస్తారనమాట. ఇక్కడ నేను ఒక క్యాబేజీ తీసుకున్నాను ముందుగా. ఈ క్యాబేజీ ఏంటంటే మనకి ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చేతితోటి అంత చిన్న పీసెస్గా కట్ కావు కాబట్టి నేను ఇక్కడ కట్టర్లో వేసేసి సన్నగా కట్ చేసేసుకున్నాను. చాలా సన్నగా అనమాట. అది క్యాబేజీనా లేకపోతే ఆనియనా అని గుర్తుపట్టలేనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం కట్ చేసుకున్నాను. నెక్స్ట్ క్యారెట్స్, క్యారెట్స్ కూడా నేను అదే కట్టర్లో కట్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి అల్లము పచ్చిమిర్చి పీసెస్ అనమాట. అల్లము పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. మనకి క్యాబేజీ పీసెస్లోకి చూసి యాడ్ చేసుకోవాలండి, ఎంత క్వాంటిటీ పడుతుంది అని చెప్పేసేసి. నేను తీసుకున్న క్యాబేజీకి వచ్చేసేసి ఒక కప్పు రవ్వ పడింది, సరిపోతుందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు వరకు పెరుగు యాడ్ చేసేసి మిగిలింది వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది మనకి ఉప్మా రవ్వకి పర్ఫెక్ట్గా, అంటే వాటర్ అక్కడికక్కడికి సరిపోయేటట్టుగా కలిపి పెట్టేసేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, ఇలా లూజ్గా కలిపేసేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈనో ఒక ఫైవ్ మినిట్స్ కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఈనో యాడ్ చేసుకోవాలండి. మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అన్న పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈనో యాడ్ చేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవడం. మనకి నెక్స్ట్ జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర వేయడం మర్చిపోయాను, ఫస్ట్ లాస్ట్లో యాడ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి కొంచెం ప్యాన్కి ఆయిల్ గ్రీస్ చేసుకొని ఇవి కట్లెట్ లాగా వేసేసుకోవడమే. చాలా ఈజీ, చాలా హెల్దీ కూడా. నార్మల్గా క్యాబేజీ అంటే ఫ్రైలు, కర్రీలు ఇవి కాకుండా ఈ విధంగా స్నాక్స్ ట్రై చేసి చూడండి. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ, చాలా బాగుంటాయి, ఇష్టంగా తింటారనమాట. మనకి ఇందులో కావాలనుకుంటే ఇంకా క్యాప్సికమ్ కానీ బీన్స్ సన్నగా తరిగి యాడ్ చేసుకోవచ్చు. అలా మన ఆప్షనల్ అండి వెజిటేబుల్స్ అనేది, కానీ క్యాబేజీ క్వాంటిటీ మాత్రం ఎక్కువగా ఉండాలి. ఇక్కడ నేను నాకు ఒకవైపు బాగా కాలాయండి, సెకండ్ వైపుకి తిరిగేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది. కానీ మెయిన్ ఏంటంటే స్లిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, అప్పుడైతే మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయన్నమాట. హైలో పెడితే మాడిపోతాయి, మెత్తగా వచ్చేస్తాయి. స్లిమ్లో పెట్టి కాల్చుకుంటే ఏంటంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కట్లెట్ ప్యాన్లోనే కాకుండా నార్మల్ ప్యాన్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. నార్మల్గా దోశ పెనం అయి ఉంటుంది కదా ఇంట్లో, దానికి కొంచెం లైట్గా ఆయిల్ గ్రీస్ చేసి మనం కలుపుకున్న పిండి కొద్దిగా వేసేసేసి మనకి ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం దోశలాగా తిప్పడానికైతే రాదండి, పీసులు పీసులుగా తగులుతుందిగా. పెట్టేసేసి మూత పెట్టుకొని స్లిమ్లో ఉంచేసేసి మళ్ళీ తిరిగేసేసుకోవాలి కాలిన తర్వాత.
ఈ విధంగా చేసుకోవచ్చు. నార్మల్ ప్యాన్స్లలో, కట్లెట్ ప్యాన్స్ అనే కదా, నార్మల్ ప్యాన్స్లో కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు రెడీ అయిపోయిందండి. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను కెచప్తో పాటు. చాలా బాగుంటాయి టేస్ట్, ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి. ట్రై చేసి చూడండి ఒకసారి. ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసేసి కట్లెట్, చికెన్ వెజ్ కట్లెట్. ఎప్పుడైనా విన్నారా ఈ పేరు? చాలా బాగుంటాయండి. చికెన్ అంటుంది వెజ్ అంటుంది అని ఆశ్చర్యపోవద్దు, కానీ చాలా బాగుంటాయి అన్నమాట. వెజిటేరియన్ చికెన్ అంటే చి ఓన్లీ నేమ్లోనే ఉంటుంది. అలాగే నాన్ వెజ్ తినే వాళ్ళకి మాత్రం చికెన్ లాగానే అనిపిస్తుంది. ఇక్కడ ఇది ప్రిపేర్ చేసుకోవడానికి మెయిన్ కావాల్సింది మిల్ మేకర్స్. మిల్ మేకర్స్ అనేవి ఇక్కడ ఒక కప్పు వరకు మిల్ మేకర్స్ తీసుకున్నాను. సపరేట్ గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి మిల్ మేకర్స్ మొత్తము. వేసుకున్న తర్వాత ఈ మిల్ మేకర్స్ అనేది హాట్ వాటర్లో కాసేపు ఉంచుకోవాలన్నమాట. అలా అయితే స్మూత్గా అవుతాయి మిల్ మేకర్స్ వచ్చేసేసి. ఇక్కడ నేను మిల్ మేకర్స్లోకి బాగా మరిగించుకున్న వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరి ఎక్కువసేపు ఉంచనవసరం లేదండి మిల్ మేకర్స్. ఒక టూ మినిట్స్ మిల్ మేకర్స్ అనేవి డబల్ సైజులో హాట్ వాటర్లో వేసుకోగానే డబల్ సైజులో అయిపోతాయి కదా, అంతవరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని నేను ఇక్కడ వడకట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులో మిల్ మేకర్స్లో ఉన్న వాటర్ అంతా పిండేసి తీసుకోవాలన్నమాట. పిండేసి తీసుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకోవడం అంటే మరీ మెత్తగా కాదు, మరీ పలుకు పలుకుగా కాదు, మీడియంగా పట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మెత్తగా పట్టుకుంటే బాగుండదండి ఇందులోకి టేస్ట్. అంటే ఆన్ ఆఫ్ చేసుకొని మనకి ఎంత వీలైతే అంత చూడండి, కొంచెం క్రష్ చేయడానికి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మిక్సీకి పట్టుకోవాలన్నమాట. మిక్సీకి పట్టుకుందంతా నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది ఇది వచ్చేసేసి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఆలు అండి. ఆలు వచ్చేసేసి ఒక మూడు ఆలు తీసుకున్నాను ఉడికించినవి. ఈ ఆలు యాడ్ చేసుకుంటున్నాను. మనం వెజిటేరియన్స్ ఉంటారు కదా, చికెన్ తినే ఫీలింగ్తోనే ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. నాన్ వెజిటేరియన్కి ఒకసారి పెట్టి చూడండి, చికెనా లేకపోతే వెజ్జా అనేది అస్సలు గుర్తుపట్టరు. ఇందులోకి నేను కొద్దిగా ఉప్పు, కారము, అలాగే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా యాడ్ చేశాను. నెక్స్ట్ కొత్తిమీర, ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతేకాకుండా ఇందులోకి నేను వచ్చేసి కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ కార్న్ఫ్లోర్ ఎందుకు యాడ్ చేస్తున్నామంటే మనం మిల్ మేకర్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా, ఒక్కోసారి ఏంటంటే మిల్ మేకర్స్ కొన్ని కొన్ని ఉంటాయండి, కొన్ని రకాలు ముద్ద అనేది కాదనమాట. కొన్ని రకాల మిల్ మేకర్స్ అయితే ఈజీగా ముద్దగా అయిపోతాయి అనమాట. అదిగాక ఆలు వేసాం కదా, మొత్తం మనం బాగా కలిసేలాగా ఇలా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నవి మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. రౌండ్ షేప్ కానీ, లేదా పొడుగ్గా కానీ, లేకపోతే రౌండ్గా పొడుగ్గా బాల్స్ లాగా చేసుకుంటాం కదా, ఆ విధంగా కానీ మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు.
ఇక్కడ ఇక్కడ నేను వచ్చేసేసి నట్ షేప్లో చేస్తున్నాను. కొంచెం పొడుగ్గా చేసేసి వేళ్ళతోటి అండ్ సెంటర్లో ప్రెస్ చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనం ఎన్ని వీలైతే అన్ని చేసేసుకోవచ్చు అనమాట. ఈ అప్పటికప్పుడు చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలా లేకపోతే ఫ్రిడ్జ్లో ఏమైనా పెట్టుకోవచ్చా అంటే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అండి. మెయిన్ ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా బాల్స్ లాగా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు తీసుకొని, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసుకొని డీప్ ఫ్రై చేసుకొని తినేసేయచ్చు. ఇవి ఒకే షేప్ అని కాదు, మనకి ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. నేను మాత్రం ఇట్లా నట్ షేప్ బాగుంటుందని చెప్పేసి ఈ షేప్లో ప్రిపేర్ చేసేసాను అనమాట. తినేటప్పుడు మాత్రం అస్సలు తెలియదండి చికెనా లేకపోతే నార్మల్గా వెజ్జా అనేది తెలియదు, అంత బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నేను ఇక్కడ మొత్తము పిండి మొత్తం ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మనకి క్వాంటిటీ అంటే సైజ్, మనం తీసుకునే సైజ్ కూడా మన ఇష్టం అండి. కొంచెం చిన్నగా చేసుకోవాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు, మీడియంగా చేసుకోవాలనుకుంటే మీడియంగా చేసుకోవచ్చు. కానీ అన్నీ ఒకే విధంగా అయ్యేలా చూసుకోండి, అంటే ఒకే సైజులో అయిపోయేలా చూసుకోండి. కొంచెం పెద్ద సైజు చిన్న సైజు అనుకోండి, ఆయిల్లో వేసేయగానే చిన్న సైజు తొందరగా డీప్ ఫ్రై అయిపోతాయి, పెద్ద సైజు కొంచెం టైం పడుతుందన్నమాట. అలా కాకుండా ఈక్వల్గా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఈ విధంగా మనం కట్లెట్లని రెడీ చేసి పెట్టేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. నాకు ఎన్ని అవసరమో అన్ని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడైనా సరే మేము ఎన్ని తినగలమో అన్ని చేసుకున్న తర్వాత పిండి మిగిలిందనుకోండి, ఈ విధంగా చేసేసుకొని డీప్లో పెట్టేసుకుంటాను అనమాట. డీప్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి ఒక గిన్నెలోకి నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్, కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. ఇందులోకి కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను అనమాట. కొంచెం క్రిస్పీగా ఉంటుంది. ప్లస్ అంతేకాకుండా పెప్పర్ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం స్పైసీగా బాగుంటుంది, టేస్ట్ డిఫరెంట్గా. అందుకని కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేసేసి వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని తీసుకోవాలి. ఈ విధంగా లూజ్గా ఉండాలి. ఇవి వచ్చేసి వాటర్లో డిప్ చేయాలన్నమాట, ఈ వాటర్లో. నెక్స్ట్ వచ్చేసేసి కార్న్స్ తీసుకున్నానండి. ఈ కార్న్స్ అనేవి బాగా క్రష్ చేసి తీసుకోవాలి. కార్న్స్ అలాగే ఉన్నాయనుకోండి, డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లోకి విడిపోతాయి అన్నమాట మొత్తము. అందుకని చెప్పేసి కొంచెం మనకి ఎంత వీలైతే అంత క్రష్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా రెడీగా ఉంది. ఆయిల్ వచ్చేసి మీడియంలో కానీ స్లిమ్లో కానీ ఉంచుకోండి, హైలో అస్సలు పెట్టకూడదు. మనకి మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి. మనం ఒక్కొక్క నట్ తీసుకొని ఈ విధంగా మనం వాటర్లో డిప్ చేసి తీసుకొని నెక్స్ట్ వచ్చేసేసి కార్న్స్లో కార్న్స్లో డిప్ చేసి తీసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే. మనము నార్మల్గా చికెన్ ఇవి చేసేటప్పుడు ఏంటంటే చాలామంది ఎగ్లో డిప్ చేస్తూ ఉంటారు కదా, ఇది వెజ్ కాబట్టి మనం ఈ రకంగా ప్రిపేర్ చేస్తున్నాము. లేదు మాకు కొంచెం ఎగ్తో ఇష్టము అనుకుంటే నాన్ వెజిటేరియన్స్ ఎగ్లో మనం కార్న్ఫ్లోర్ లేకుండా ఎగ్ ఎగ్ కలుపుకొని ఎగ్లో డిప్ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకి ఎన్ని నచ్చితే అన్ని డిప్ చేసి పెట్టుకోవాలన్నమాట. డిప్ చేసి పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. నెక్స్ట్ స్టవ్ వచ్చేసి స్లిమ్లో కానీ మీడియంలో కానీ ఉందా లేదా అనేది మెయిన్ చూసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయిపోయింది అనుకోండి, లోపలి వరకు ఉడకదు, కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట, క్రిస్పీగా ఉండదు, కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట. నేను ఈ విధంగా మొత్తం ఆయిల్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ రివర్స్ చేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. లేదు మాకు ఆయిల్లో వద్దు అంటే ఓవెన్లో కూడా ఫ్రీ హీట్ చేసుకోవచ్చండి. Free heat one eighty degrees దగ్గర ఒక థర్టీ మినిట్స్ పడుతుందండి. ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ మధ్యలోనే పడుతుంది, ఎక్కువసేపు అయితే పట్టదు. ఆ విధంగా మనం బేక్ కూడా చేసుకోవచ్చు. అవి కూడా క్రిస్పీగానే ఉంటాయండి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నట్లే క్రిస్పీగా వస్తాయి. పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు ఎక్కువ శాతం స్నాక్స్ కానీ లేదా జ్యూసెస్ కానీ ఇలాంటివి ఇష్టపడుతూ ఉంటారు కదా. అప్పటికప్పుడు మనం స్టవ్ ముందు నిలబడి గంటలు గంటలు స్నాక్స్ ప్రిపేర్ చేయలేం కాబట్టి మనకు ఓపిక ఉన్నప్పుడు ఈ విధంగా చేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు డీప్ ఫ్రై చేసి చేయొచ్చు అనమాట. ఇక్కడ ఫస్ట్ వాయువు మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక వాయువు కూడా వేసేస్తున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం కార్న్స్ పెద్దగా ఉన్నాయి, ఆయిల్లోకి విడిపోయాయి. కార్న్స్ కొంచెం చిన్నగా క్రష్ అయి ఉన్నాయి, ఏంటంటే కట్లెట్స్కి పట్టేసి ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయండి నట్స్ వచ్చేసేసి, ట్రై చేయండి. అంటే ఎప్పుడు రొటీన్గా ఒకే రకంగా ఫుడ్ కాకుండా ఇలా కొంచెం కొత్తగా కనీసం ఒక వీక్లీ వన్స్ అయినా ఇలా కొత్తగా ట్రై చేయడానికి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బయట తిండి బంద్ చేసి ఇంట్లోనే తినడానికి ఇష్టపడతారనమాట అప్పుడప్పుడు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే. అలాగే నా తరపున మరొకసారి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయడం వల్ల నా వీడియో మీకు వస్తాయండి. ఇక్కడ నాకు రెడీ అయిపోయాయండి. నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. అండ్ చూసారు కదా ఎంత బాగున్నాయో, చికెన్ వా లేకపోతే వెజ్జా నాన్ వెజ్జా అని గుర్తుపట్టలేరండి. ఈ విధంగా చేసి పెడితే మాత్రం ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much watching.